అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome to iDream. నేను మీ భవ్య. పిల్లల ఒళ్ళు కాలిపోతే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ట్రీట్మెంట్స్ ఏంటి, ఇవన్నీ చెప్పడానికి ఉస్మానియా హాస్పిటల్ నుంచి ప్లాస్టిక్ సర్జియన్స్ డాక్టర్ పలుకూరి లక్ష్మి అలాగే శ్రీ సాయి రేఖ గారు ఉన్నారు. వీళ్ళని అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే మ్యామ్. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు మేడం?
నమస్తే అమ్మా భవ్య.
మేడం, ఆ, పిల్లలందరికీ ఒళ్ళు కాలిపోతే వెంటనే పేరెంట్స్ చేసే పని నీళ్లు పోయడం కొంతమంది, అది తెలియక నీళ్లు పోయకూడదు అని అనుకునే వాళ్ళు కొందరు ఉంటారు. అసలు ఒళ్ళు కాలిపోతే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ఫస్ట్?
ఎప్పుడన్నా సరే వేడి వస్తువు కానీ లేదా మంట కానీ ఉన్నప్పుడు వెంటనే వాటర్, ట్యాప్ వాటర్ పోయడం అన్నదే ఫస్ట్ ఎయిడ్ అమ్మా.
ఓకే.
సో చెయ్యి అట్లాంటిదైతే అది ట్యాప్ రన్నింగ్ వాటర్లో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పెట్టేయడం బెటర్. లేదు అంటే ఒక ఆ, గిన్నెలోని వాటర్, ట్యాప్ వాటరే, ఐస్ వాటర్ అన్నది మంచిది కాదు మరలా.
ఓకే, కూల్ వాటర్ పోయకూడదు.
కూల్ వాటర్ పోయే అవసరం లేదు. మామూలు ట్యాప్ వాటర్ ఉంటే చాలు. ఆ వాటర్లోని కాలిన పార్ట్ని పెట్టేయడం కానీ, లేదా ట్యాప్ కింద రన్నింగ్ వాటర్లో ఒక టెన్ మినిట్స్ పెడితే ఏదైతే ఉందో దాని వేడి తగ్గిపోయి లోపలికి కాలకుండా ఉంటుంది.
Okay.
So that is the best first aid.
Okay ma'am, ఇప్పుడు పిల్లలకి ఒళ్ళు కాలిన తర్వాత అప- వెంటనే వాటర్ పోస్తారు లేదా బర్నాల్స్ కానీ ఇటువంటి ఆయింట్మెంట్స్ పెడుతూ ఉంటారు. అవి పెట్టడం కరెక్టే అంటారా డాక్టర్ దగ్గరికి వెళ్ళే ముందు?
చాలా మంది ఏంటంటే Colgate tooth paste, Burnol ointment, ink, కొంతమంది అయితే కోల్తార్ కూడా అప్లై చేస్తుంటారు.
హ్మ్. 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 హ్మ్.
అవన్నీ కూడా అప్లై చేయకూడదు.
హ్మ్.
మేడం చెప్పినట్టు ten minutes tap water clean చేసి దాని తర్వాత ఒక తడి బట్ట, క్లీన్ క్లాత్ ఏదైనా కవర్ చేసి ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకురావడం మంచిది.
హ్మ్. ఓకే. తీసుకొచ్చిన వెంటనే ట్రీట్మెంట్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది మేడం?
ఫస్ట్ తీసుకురాగానే క్యాజువాలిటీ ఎమర్జెన్సీలో యూజువల్లీ ఫస్ట్ చూస్తారు.
హ్మ్.
అదంతా కూడా చూసి ఫస్ట్ ఏంటంటే ఐవీ లైన్ సెక్యూర్ చేసుకోవాలన్నమాట.
హ్మ్.
ఫ్లూ బర్న్స్ అయినప్పుడు ఏ ద్వారా కానీ ఎయిదర్ హాట్ లిక్విడ్ అంటే ఏదైనా ద్రవ పదార్థం, లిక్విడ్ కానీ అయి ఉండొచ్చు, సాంబార్ కానీ, కర్రీ కానీ, ఆయిల్ కానీ, మిల్క్, లేకపోతే హాట్ వాటర్, ఇవి మోస్ట్ కామన్ చిల్డ్రన్లో.
హ్మ్.
అది కాకుండా ఏంటంటే అగ్ని ప్రమాదాలు కూడా అవి ఉండొచ్చు, లేకపోతే ఎలక్ట్రికల్ బర్న్స్ కూడా అవ్వచ్చు.
హ్మ్. ఆ!
ఇవన్నీ కూడా చాలా సహజమైన కారణాలు పిల్లల్లో గా కాలిన గాయాలతో వచ్చేవాళ్ళు.
ఓకే. హ్మ్.
ఇవన్నీ కూడా ఫస్ట్ ట్యాప్ వాటర్ తోటి క్లీన్ చేయాలి. మన దగ్గరికి రాగానే ఐవీ లైన్ పెట్టుకుంటాము.
హ్మ్.
ఏదైతే ఫ్లూయిడ్ లాస్ అయితే ఉంటుందో దాన్ని మనం ఫస్ట్ లేకుండా చూసుకోవాలి.
హ్మ్. ఓకే.
So IV Line start చేసుకొని దాని తర్వాత యూరిన్ అవుట్పుట్ మానిటర్ చేయడానికి ఫోలీస్ క్యాథెటర్ వేసుకోవాలి.
okay. ఓకే.
అంటే బాడీలో ఎంత కాలింది అన్న దాని మీద మనం ట్రీట్మెంట్ అన్నది
అది అయిపో
అవును.
ఆధారపడుతుంది. ముందైతే వాటర్ కింద పెట్టి తర్వాత తడి బట్ట వేసేసి హాస్పిటల్కి తీసుకొని రావడం అన్నది ముఖ్యం.
ఓకే.
తీసుకొచ్చాక డాక్టరు ఎంత కాలింది బాడీలో అంటే పది శాతం కంటే ఎక్కువ కాలితే చిన్నపిల్లల్లోని హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సిన అవసరం పడుతుంది.
ఓకే.
లేదా మొహానికి కాలినా, లేదంటే జెనైటల్ రీజన్లో కాలినా, చేతులకి కాలినా, అలాంటి స్పెసిఫిక్గా ఉన్న వాటికి కూడా హాస్పిటల్లో అడ్మిట్ చేయాలి.
ఓకే
ఆ క్రైటీరియా అన్నది డాక్టర్స్ చూసి చెప్తారు.
మేడం, కాలడం అనేది ఒక పది శాతం పెరిగితే వాళ్ళ సివియారిటీ అనేది ఏ రేంజ్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది?
పది శాతం కంటే ఎక్కువ అయితే అది బాడీలో హార్ట్ మీద వాటి మీద ఎఫెక్ట్ పడుతుంది.
Okay okay
అందువలన అడ్మిట్ చేసి మేడం చెప్పినట్టు ఫ్లూయిడ్స్ అన్నవి ఇవ్వాలన్నమాట. అంటే ఐవి లైన్ పెట్టి ఫ్లూయిడ్స్ ఇస్తాం కదా, అవి ఇవ్వాల్సి ఉంటుంది.
okay
కాకపోతే ఎప్పుడు కూడా బర్న్స్ పేషెంట్కి తినొద్దు తాగొద్దు అన్నది మాత్రం అవసరం లేదు.
ఓకే
కాబట్టి కంటిన్యూస్గా తీసుకో, కాలిన వెంటనే వాటర్ తాగడానికి మాత్రం ఏమీ అడ్డు చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే అంటే సాధారణంగా మీ దగ్గరకు వచ్చిన కేసెస్లో పెద్దలు కానీ అటు పేరెంట్స్ కానీ చేసే మిస్టేక్స్ ఏంటి, చేయకూడదు అని మీరు చెప్పేవి సలహాలు మేడం?
అవి రేఖ గారు ఆల్రెడీ మీకు చెప్పారు.
అవును
పేస్ట్ అప్లై చేయడం కానీ అవి చేయాల్సిన అవసరం లేదు.
అవును.
అంటే చాలా యూజ్ కామన్గా ఇంట్లో ఉండే వస్తువుల్ని వాడాలని చూస్తారు. ఆయింట్మెంట్లోని బర్ణాలు అన్నది కొంతవరకు అవైలబుల్ ఉంటే పెట్టేసేయచ్చు. కాకపోతే వాటర్ అన్నది వేయడం అన్నది ముఖ్యం.
ఓకే మేడం, ఈ ట్రీట్మెంట్ తర్వాత ఈ ప్రోగ్రెస్ అనేది కానీ ప్రాసెస్ అంతా కూడా ఎలా ఉంటుంది అది హీల్ అవ్వడానికి?
ఫస్ట్ చిన్నపిల్లలు రాగానే అదంతా కూడా మోర్ దెన్ టెన్ పర్సెంట్ ఉంటే అడ్మిషన్ చేస్తాము. లేకపోతే ఓపీ బేసిస్ మీద ట్రీట్ చేసి మళ్ళీ రెండు రోజులకి ఒకసారి, దాని తర్వాత గాయాలను బట్టి వారానికి ఒకసారి వచ్చి చూపించుకోమంటాం.
ఓకే.
అదే అడ్మిట్ అయిన కేసులకి ఏంటంటే చాలా వరకు చిన్నపిల్లలు స్కాల్డ్ బర్న్స్ అంటాము, ఏదైనా ద్రవ పదార్థం పడడం వల్ల అవుతుంది. యూజువల్లీ వాటర్ అయితే కొంచెం తక్కువ డెప్త్ ఉంటుంది, బట్ ఆయిల్ ఇవన్నీ కొంచెం ఎక్కువ డెప్త్ కాలుతాయి. అవన్నీ కూడా సూపర్ఫిషియల్ బర్న్స్ అయితే అందులో డిగ్రీస్ ఉంటాయి. సూపర్ఫిషియల్ వాటికి నీట్గా అంతా క్లీన్ చేసి మత్తులో కొలాజన్ షీట్స్ అని అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే.
అవి వేయడం ద్వారా ఫస్ట్ వాళ్ళకి పెయిన్ తగ్గిపోతుంది అండ్ ఐవి యాంటీబయాటిక్స్ ఇవ్వాల్సిన అవి డ్యూరేషన్ తగ్గుతుంది. Daily dressings plus pain for the child అవన్నీ కూడా తగ్గుతాయి అన్నమాట.
ఓకే.
అంటే లోపలికి ఇన్ఫెక్షన్ కూడా రాకుండా అది కాపాడుతుంది. అది ఏంటంటే ప్రొటెక్టివ్ చర్మం అన్నమాట, కృత్రిమ చర్మం లాగానే.
ఓకే ఓకే.
అది కాకపోతే ఆర్టిఫిషియల్, కాకపోతే స్కిన్ యొక్క ఫంక్షన్స్ అన్నీ అది చేస్తుంది.
అవునవును.
అది వేసిన వెంటనే ఏమవుతుందంటే ఒక టూ డేస్లో డ్రై అయిపోతుంది.
ఓకే ఓకే.
డ్రై అయిపోగానే బేబీని ఎత్తుకోవడానికి కానీ లేదా స్నానం కూడా చేయించేసి వాళ్ళు కేర్ తీసుకోవచ్చు.
ఓకే. సో అంటే కొంతమందికి ఒక భయం ఉంటుంది మేడం, ఇటువంటి ఆపరేషన్స్ చేసినప్పుడు అది ఏమన్నా కొంత వేరే ఇన్ఫెక్షన్ లాగా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా బర్నింగ్ సరౌండింగ్స్ లో అని డౌట్ ఉంటుంది.
అంటే అది ఎంత ఎంత త్వరగా వేస్తే అంత మంచిది అనమాట. కొలాజన్ అన్నది లేటుగా వేస్తే ఆల్రెడీ ఇన్ఫెక్షన్ వస్తుంది, అప్పుడు వేయకూడదు.
ఓకే.
కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ ఎంత ఆరు గంటల లోపల వేస్తే చాలా మంచి ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే ఓకే
అది కంప్లీట్ మన స్కిన్ లాగానే అది ప్రొటెక్షన్ ఇస్తుంది.
ఓకే
సో కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల కూడా క్లీన్ చేసేసి మేడం చెప్పినట్టు మన ఎనస్థీషియాలో చేస్తామన్నమాట. ఆ పరిస్థితుల్లో మాత్రం తాగకుండా తినకుండా ఒక ఆరు గంటలు ఉంచాల్సి వస్తుంది.
okay okay
తర్వాత ఆ టైంలో ఫ్లూయిడ్స్ ఇస్తాము. మొత్తము కాలిపోయిన చర్మం అంతా తీసేసి దాని మీద ఈ కొలాజన్ షీట్స్ అన్ని కవర్ చేస్తామన్నమాట.
okay
ఒక టూ డేస్లో అది ఫుల్ డ్రై అయిపోతుంది. ఆ తర్వాత హాస్పిటల్లో ఉంచాల్సిన అవసరం కూడా పడదు, అది ఇంటికి కూడా పంపించవచ్చు.
ఓకే మళ్ళీ డ్రెస్సింగ్కి రావాల్సి ఉంటుందా ma'am regular?
అసలు డ్రెస్సింగే చేయనవసరం లేదు, అదే దాని beautiful.
Okay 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 nice nice ma'am. ఇది క్లియర్ చేసిన తర్వాత స్టిల్ కొంత బర్నింగ్ మచ్చలు ఏమన్నా మిగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయా ఈ కొలాజిన్ షీట్ వాడిన తర్వాత?
కొలాజన్ షీట్ వాడిన తర్వాత కూడా మచ్చలైతే ఉంటాయి. బట్ ఓపెన్ టెక్నిక్ అంటే జస్ట్ ఆయింట్మెంట్ పెట్టడం వల్ల వచ్చే స్కార్ కంటే కూడా కొలాజన్ షీట్ వేస్తే కొంచెం మచ్చలు అనేవి మాక్సిమం తగ్గుతాయి.
అంటే ఇన్ఫెక్షన్ అని ఉండదు
ఓకే.
ఇన్ఫెక్షన్ అది
కాబట్టి డెప్త్ వెళ్ళదన్నమాట. మచ్చ అన్నది ఎప్పుడు ఏర్పడుతుందంటే పై పొరలు కాకుండా మధ్య పొరలు కింద పొరలు ఇన్వాల్వ్ అయినప్పుడే బర్న్స్లోని మచ్చ అన్నది వస్తుంది. కాబట్టి మొదటి నుంచి కేర్ తీసుకుంటే చాలా వరకు మచ్చ రాకుండా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే మ్యామ్, కొన్నిసార్లు తెలియక పిల్లలు వాళ్ళకి బాగా నొప్పి వచ్చిందని బర్నింగ్ అయిన వెంటనే అక్కడ ఆ పర్టికులర్ బర్నింగ్ ఏరియాలో రబ్ చేస్తూ ఉంటారు. దానివల్ల వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉంటుంది? చుట్టూ పేరెంట్స్ దాన్ని ఆపాలంటే ఏం చేస్తే బెటర్?
సాధారణంగా పెయిన్ ఉన్నప్పుడు ఏడవడము అది చేసుకోవడము కామన్. యాక్చువల్గా పైన కాలిన చర్మాన్ని కూడా మేము తీసేసి ఏదైతే కాలిందో అది తీసేసి ఈ కొలాజన్ అని క్రీమ్ కానీ ఏదన్నా పెడతాము. కాబట్టి అది ఆపాల్సిన అవసరం లేదు.
ఓకే. ఈవెన్ బర్నింగ్ ఆపరేషన్ ఈ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత మెడికేషన్స్ ఉంటాయా మ్యామ్ దీనికోసం?
ఆ, ఉంటాయి.
ఓకే.
అందరికీ కొలాజన్ షీట్తో హీల్ అయిపోతుందని కాదు. కొంతమందికి ఏంటంటే దాని తర్వాత గాయం మాని తర్వాత ఎర్రపుండు డెవలప్ అవుతుంది.
ఓకే.
ఎర్రపుండు వచ్చిన తర్వాత ఏదర్ వాళ్ళ చర్మం కానీ వేస్తాం. చాలా వార్లు కొంతమంది పిల్లల్లో ఏంటంటే మనం చర్మం తీసుకోవాలి అంటే యూజువల్లీ కాళ్ళ నుంచి తీసుకుంటాం. ఒకవేళ కాళ్ళే గా- కాలిపోతే అప్పుడు ఎక్కడి నుంచి తీసుకోవాలి అనేది క్వశ్చన్.
ఓకే. అవును.
అప్పుడు ఆ, ఈ- ఈ మధ్య కాలంలో మేమైతే తల మీద నుంచి స్కాల్ప్ నుంచి తీసుకుంటున్నాము.
Okay okay
ఇనీషియల్గా అంటే హెయిర్ సరిగా వస్తుందా రాదా అని చాలా డౌట్స్ ఉండేవి. బట్ ఒక రీసెంట్గా ఒక పేషెంట్కి అయితే మూడు సార్లు తీసుకున్నాం.
okay okay
But after four to five months his hair అంటే హెయిర్ చాలా నార్మల్గా వచ్చేసింది, ఏం తగ్గలేదు.
okay okay
అది కాకుండా ఏంటంటే వాళ్ళకి ఇంకా చాలా తక్కువ స్కిన్ అవైలబుల్ ఉంది, దాన్ని డోనార్ సైట్స్ అంటాం. వాళ్ళకి చాలా తక్కువ సైట్స్ అవైలబుల్ ఉంది అంటే వాళ్ళవి చాలా కొంచెం వేసి స్కిన్ బ్యాంక్ స్కిన్ దాని మీద వేస్తాం.
okay
దానివల్ల ఏమవుతుందంటే ఆ మధ్యలో గ్యాప్ ఉన్నది కూడా హీల్ అయిపో త్వరగా హీల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఓకే
కాలిన గాయం ఏదైనా సరే పద్నాలుగు రోజుల లోపల కాలింది మానకపోతే అది చాలా డీప్గా కాలినట్లు లెక్క అనమాట.
Okay.
అవి మామూలుగా హీల్ అవ్వవు. ఇప్పుడు మేడం చెప్పినట్టుగా ఆ ఏదైతే కాలిందో అది ఆపరేషన్ చేసి తీసేసేయాలి.
ఓకే ఓకే
దానంతటా అది మానడానికి మనము చూస్తే ఇన్ఫెక్షన్ ఎక్కువ అవుతుంది.
ఓకే.
కాబట్టి ఫోర్ కొల్లాజన్ వేసిన తర్వాత కూడా పద్నాలుగు నుంచి ఇరవై రోజుల వరకు మనము గాయం మానిందా లేదా అన్న చూసి, అంటే మామూలుగా మారిపోతే కనుక ఆ కొల్లాజన్ అన్నది ఇట్లా లేచిపోతుంది కవర్ లాంటిది, దాన్ని కట్ చేసేస్తాం.
అవును.
ఏదైతే మానదో దాన్ని సర్జరీ చేసి దానికి స్కిన్ వేయాల్సి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు అది ఎక్కువ శాతం ఉందనుకోండి, అంటే ఇది మొత్తం రెండు చేతులు కాలే లేదా రెండు కాళ్ళు కాలే, అలాంటప్పుడు ఆ పేషెంట్ యొక్క చర్మాన్ని కానీ లేదా ఆ చర్మము ప్లస్ స్కిన్ బ్యాంక్ స్కిన్ రెండు కలిపి వేస్తామన్నమాట.
ఓకే ఓకే చెప్పండి మ్యామ్.
ఆ ఆ విధంగా చేసిన ఆ, మానిన వాళ్ళు ఇప్పుడు మన హాస్పిటల్లో చాలా మంది ఉన్నారు.
అవునే
స్కిన్ బ్యాంక్ అన్నది ఉస్మానియాలో ఆ, రెండు రాష్ట్రాల్లో మొదటిది.
అవును.
సో దాన్ని మనము చిన్నపిల్లలకి చాలా ఉపయోగిస్తున్నాము. ఒక్కరు దానం చేసిన చర్మాన్ని నలుగురు ఐదుగురు పిల్లల్ని బతికించే అవకాశం మాకు లభించింది.
ఓకే, ఒక రకంగా అంటే స్కిన్ డొనేషన్ వల్ల కూడా ఇట్లా మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయని.
ఉమ్. ఉపయోగం ఉందండి.
మేడం, ఇప్పుడు డైలీ మినిమం ఎన్ని కేసెస్ వస్తుంటే, ఎక్కువ ఏ ఏజ్ గ్రూప్ పిల్లలు ఎక్కువగా వస్తుంటారు స్కిన్ బర్న్స్?
ఎక్కువగా పిల్లలు less than five years age group వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటున్నారు.
చాలా సెన్సిటివ్ స్కిన్ అయితే.
మోస్ట్లీ ఎందుకంటే లోయర్ సోషియో ఎకనామిక్ స్టేటస్లో ఏంటంటే ఫ్లోర్ లెవెల్ కుకింగ్, కింద గ్రౌండ్ మీద కుక్ చేస్తూ ఉంటారు. బై మిస్టేక్ ఆ పిల్లలు వెళ్ళి ఏదో పట్టుకోవడమో లేదంటే వంపేయడమో హాట్ లిక్విడ్స్ అవి.
అవునవును.
అండ్ కొంత బెటర్గా ఉన్న వాళ్ళేమో స్నానానికని హాట్ వాటర్ పెడతారు. హాట్ వాటర్ పెట్టినప్పుడు కొంచెం అటో ఇటో వెళ్తూ ఉంటారు అమ్మ నాన్న వాళ్ళు. అప్పుడు వెళ్ళి వాటిలో కూర్చోవడం, టబ్లో పడిపోవడం, ఇంకా ఫంక్షన్స్లో సాంబారు, కర్రీస్ వీటిల్లో పడిపోవడం చాలా ఎక్కువగా ఉన్నారు.
Okay okay so minimum okay అంటే ఈ లెక్కన minimum in a day almost
Rice water ఒక మూడు నుంచి నాలుగు admissions వస్తున్నాయండి.
In a day three to four admissions.
ఓకే. సో ఇవి అన్నిటిని మోస్ట్లీ అవాయిడ్ చేసిన పిల్లల్ని మనం ఆపలేం కాబట్టి ఫస్ట్ పేరెంట్స్కి మీరు ఇచ్చే సజెషన్స్ మ్యామ్ ఈ స్కిన్ బర్న్స్ గురించి.
ఇప్పుడు మన హాస్పిటల్లోని యాక్చువల్గా ఫైవ్ ఇయర్స్ లోపల కానీ వన్ మంత్ బేబీని కూడా బర్న్స్తో ట్రీట్ చేసిన ఉన్నాయి.
ఓ
సో అంటే ఇది లో సోషియో ఎకనామిక్లో వర్క్ బర్డన్ ఎక్కువగా ఉండడం వలన అందరూ పని చేయాల్సి వస్తుంది. అండ్ మేల్స్ అయితే మేస్త్రి వర్క్స్ అట్లాంటివి చేస్తారు, ఆడవాళ్ళేమో ఇంట్లో పనులు చేసుకుంటారు.
అవును.
సో వాళ్ళకేంటంటే అంత కేర్ తీసుకోవడం ఉండటం లేదు కాబట్టి ఎక్కువగా ఇవి యాక్సిడెంటల్ బర్న్సే ఎక్కువగా ఉంటున్నాయి.
ఓకే.
సో ఆ కేర్ కొంచెము తీసుకునే అవకాశం ఉండేలాగా చూసుకోవాల్సి ఉంటుంది.
అవునవును.
అండ్ హైపర్ యాక్టివ్ ఉన్నారు పిల్లలు కూడా ఇప్పుడు.
కంట్రోల్ చేయడానికి.
ఎంతూజియాజం ఉంటుంది.
అవునవును.
ఇంతకు ముందు అంటే కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉండడం వలన పెద్దవాళ్ళు ఎవరో ఒకరు వాళ్ళని కేర్ చూసుకునేవాళ్ళు.
ఎవరో ఒకరు ఉండేవాళ్ళు.
ఇప్పుడు అందరూ న్యూక్లియర్ ఫ్యామిలీస్, తర్వాత ఏమోని బోత్ పేరెంట్స్ వర్కింగ్, హై అంటే కొంచెం రిచ్, మీడియం మిడిల్ క్లాస్ అనుకున్న వాళ్ళు బోత్ are working.
అవును అవునవును కొంచెం ఫ్యామిలీ
So ఆ విధంగా చిల్డ్రన్కి కొంచెము యంగ్ ఏజ్లో ఈ కేర్ అన్నది కొంచెం తగ్గింది అదనమాట.
అంటే మానిటరింగ్ అని కేర్ కానీ తగ్గుతుంది. అవును, ఎగ్జాక్ట్లీ. సో మనకి పిల్లలకి తెలీదు, సో పెద్దలే తెలుసుకొని జాగ్రత్తలు తీసుకుంటే మోస్ట్లీ చాలా చాలా చిన్న పిల్లలు వాళ్ళ సెన్సిటివ్ స్కిన్స్ని బర్న్ చేసుకునే సిచ్యువేషన్స్ని మనం అవాయిడ్ చేయొచ్చు. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ టాపిక్స్ కోసం కీప్ వాచింగ్ I dream.